ఇవాళ స్పెషల్ కర్రీ వండుతున్నానండి. నాకు ఆకుకూరలు అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టంగా తింటాను. ponnaganti kura పెసరపప్పు వండుతున్నానండి. మన ఆరోగ్యానికి అందరికీ మంచిది వండుతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్కి వచ్చేయండి. అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నా ఛానల్ చాలామంది చూస్తున్నారండి, మీ అందరికీ ధన్యవాదాలు, శుక్రియా. ponnaganti kura పెసరపప్పు ఈరోజు స్పెషల్ చేస్తున్నాను మీ అందరి కోసం. అనుకోండి, సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు తిని చూసి కామెంట్ పెట్టండి. ఛానల్ చాలామంది చూస్తున్నారు, అందరికీ thanks అండి. అలాగే నా తరఫున శుక్రాన్. కూర్చొని ఈ ఆకు శుభ్రం క్లీన్ చేసుకుంటున్నాను. చల్ల గాలి వేస్తుందండి. ఈ గాలిలో కూర్చొని ఆకు కోసుకుంటున్నాను చూడండి. ఇది ఈ ఆకులు వెళ్ళండి. కాళ్ళు కూడా ముదిరిపోతే తీసేస్తాను. కాళ్ళు కూడా ముదిరిపోతే వేసుకోకూడదండి, బాగోదు కర్రీ. ఇవి ఈ ముదరకాళ్ళు తీసేస్తున్నా. ఇవ్వండి, మన ఇదిలో రావట్లేదండి ఈ ponnaganti kura, ఇదిలో రావట్లేదు, మార్కెట్లో కూడా లేదు. ఒకరితో తెలిసిన వాళ్ళతో చెప్తే తెచ్చిచ్చారు మాకు ఉదయం. ఇగో వస్తున్నాను, తాజాగా ఉందని, ఫ్రెష్గా ఉంది. ఇదండి పప్పు శుభ్రంగా కాళ్ళు అవి కోసాను. కొంత ఆకు పడేస్తానులేండి, బాగాలేదు. మంచి ఆకు అంతా ఫ్రెష్గా ఉన్నది, అంతా ఫ్రెష్ ఆకే లేండి ఇది. ఇదే కోస్తున్నాను చూడండి, ఎంత బాగుందో. ఆకులు వలిచేసానండి, ముదరకాయలు తీసి పడేసాను. కూర రెడీ చేస్తున్నాను, రండి, ఇంకెందుకు ఆలస్యం. కడాయి పెట్టుకున్నాండి, పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు కొంచెం దూరగా వేపుకోవాలి. వేపి వేగుతుంది కదా, కొంచెం ఎర్రగా వేగిన తర్వాత వాటర్లో పోసుకొని మనం కూరకి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కూర రెడీ చేస్తాను. ఇవ్వండి, ఎర్రగా అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నానండి. వాటర్ వేస్తున్నాను, నానబెడుతున్నాను. కొంచెం కడగాలండి ఇది. కడిగేస్తానండి 2 సార్లు. ఇక వాటర్ వేసి నానబెడుతున్నాను. పప్పు ఒక విజిల్ వేస్తే చాలు. కుక్కర్లో పప్పు వేసుకున్నానండి. ఒక 10 నిమిషం ఒక్క విజిల్ వస్తే చాలు, అయిపోయినట్టే పప్పు. ఒక విజిల్ వచ్చిందండి, స్టవ్ కట్టేసాను, అయిపోయింది పప్పు. విజిల్ తీస్తున్నానండి. పప్పు అయిపోయిందో లేదో చూస్తున్నాను.
వావ్, అయిపోయిందండి, అయిపోయింది, చక్కగా ఉడికింది. ఇదిగో ఒక విజిల్కి రెడీ అయిపోయింది పప్పు. చాలు. నూనె వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాలండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత ఆకు వేసుకుంటాను. ఎర్రగా వేగితే అండి కొంచెం కూర కమ్మదనం ఉంటుంది. ఇంకా వేగుతుంది, అయిపోయి ఇది చీరుకొని వేసుకున్నానండి. ఇది కూడా వేగాలి. ఉల్లిపాయ వాసన పోవడానికి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. అద్రక్ లస్సనండి ఇది. కొద్దిగా వేసాను, ఎక్కువ కాదు. ఎక్కువ వేసుకున్నా బాగోదు, కొద్దిగా. ఇది కూడా పచ్చి వాసన కొంచెం పోయే వరకు కొంచెం ఎర్రగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిని కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎర్రగా వేగితే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి వేస్తున్నానండి తాలింపు. పసుపు అండి, కారం వేస్తున్నానండి. కారం చాలండి. సాల్ట్ వేస్తున్నాను కొద్దిగా. మీరు తగ్గట్టు సాల్ట్ కానీ ఏంది కారం కానీ పసుపు కానీ ఏం తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి. నేను మాత్రం సమానంగా ఇస్తున్నాను. ఇది మాత్రం సరిపోద్ది, టేస్టీగా ఉంటుంది. ఎర్రగా అయిపోయిందండి. ఆకు వేస్తున్నాను, బాగా అయిపోయింది.
ఆకు వేసుకుంటున్నానండి.
ఆకు వేస్తున్నానండి, చూసారా? ఇది గుండె సమస్య ఉన్న వాళ్ళు కానీ, కంటి చూపు తగ్గినా కానీ, దేనికైనా షుగర్, బీపీ అన్నిటికి కూడా ఈ ఆకు మంచి పనిచేస్తుందండి. అందరూ తినొచ్చు ఇది. పిల్ల పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు తినొచ్చు. ఈ ఆకు మంచిది. మేము ఇదిగోండి ఈరోజు చేస్తున్నాను. ఈ ఆకు మంచిదండి దేనికైనా.
ఇది దొరకలేదండి ఆకు, ఈరోజు దొరకలేదు ఆకు మాకు. ఈదుల్లో వస్తాయి, అవి రాలేదు, మార్కెట్లో కూడా దొరకలేదు మనకి. ఒకళ్ళు తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళకి చెప్తే తెచ్చిపెట్టారు ఈ ఆకు. దొరకట్లేదండి మరి. పల్లెటూరులో అయితే బాగా దొరుకుద్ది ఆకు, ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. మనది టౌన్ కదండి, బేగా దొరకవు. ఈ ఆకులో కొంచెం నీళ్ళు వేసుకొని మగ్గించుకోవాలండి. కొంచెం ఇంకా కొంచెం వేస్తున్నాను వాటరు. ఇది మెత్తగా ఉడకాలి, కొద్ది వాటర్లో మెత్తగా ఉడకాలి చాలు. ఇది కాసేపు మూత పెట్టేస్తున్నానండి, కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో పప్పు వేసుకుంటాను. చాలా బాగా మగ్గిందని చూడండి, చక్కగా అయింది, ఎంత బాగుందో. ఇంకా చక్కగా వేగిందండి, బాగా వేగిపోయిందండి, ఇదిగో వేగిపోయింది చాలు. పప్పు వేస్తానండి ఇప్పుడు. ఒక విజిలే వేసాను, ఇది వేస్తున్నానండి. చక్కగా ఉడికిందండి. ఎక్కువ విజిల్ వేసుకోకూడదు. అయిపోయింది. మనం తోటకూర పప్పు ఎలా వండుకుంటామో అలాగే ఉంటుంది ఇది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ponnaganti kura pappu చూడండి ఎంత బాగుందో. అయిపోయిందండి. కొద్దిగా వాటర్ వేస్తున్నాను, కొద్దిగా, ఎక్కువ కాదండి, గట్టిగా కాదు పలసగా కాదు, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనం రైస్లో వేసుకుని కలుపుకుని తిన్నా బాగుంటుంది. చూసారా, ఇలాగే ఉండాలి. నేను వండింది కాదండి, నేను వండితే కాదు, మీరు కూడా వండి టేస్ట్ చేసి నాకు చెప్పాలి. మీ అన్నంలో వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కొంచెం అలాగే కూర కూడా వేసుకుంటాను. బా అదుర్స్, చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకు. ponnaganti kura pappu అండి. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, కొద్దిగా అలాగే ఆవకాయ కూడా వేసుకున్నాను. ఈ రెండు మిక్స్ చేసి కలిపి తింటాను. మీరు కూడా వండి తిని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. గంట సింబల్ నొక్కండి. ponnaganti kura pappu ఈరోజు స్పెషల్ కర్రీ అండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఆవకాయ కూడా వేసుకున్నాను. దీనిట్లకి చాలా బాగుంటుంది. నేను తింటున్నాను చూడండి. చాలా బాగుందండి. స్పెషల్ అండి ఈరోజు తింటున్నాను.
అబ్బా, చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని వండి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు. Thank you.